పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగమన కాలం నాలుగవ ఆదివారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాలు. మొదటి పఠనము మీకా గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనం నుండి 4వ వచనం వరకు, హెబ్రీయులకు రాయబడిన లేఖ 10వ అధ్యాయము 5వ వచనం నుండి 10వ వచనం వరకు, లూకా సువార్త 1వ అధ్యాయము 39వ వచనం నుండి 45వ వచనం వరకు. ధ్యానాంశం: ఓ ఆకాశములారా, మేఘములారా, మాకు రక్షకుని స్వర్గం నుండి పంపుడు. ఓ భూతలమా, తెరుచుకుని రక్షకుని పంపుము. ఈరోజు నాలుగవ ఆగమన ఆదివారం. ఆగమన కాలంలో చివరి వారంలోనికి ప్రవేశించాం. ఈ వారంతో క్రిస్మస్ పండుగకు మన ఆయత్తం ముగుస్తుంది. మన ప్రార్థనలన్నీ కూడా ఇమ్మానుయేలు దేవుడు మనతో ఉన్నాడు అను అంశంపై కేంద్రీకృతమై ఉంటాయి. ఆయన మనలో, మన శ్రమలో, మన జీవితంలో ఒకనిగా మనతో లోకాంత్యం వరకు ఉండటానికి ఆయన దైవ స్వభావాన్ని మనతో పంచుకోవడానికి ఆశించి ఉన్నాడు. ఈనాటి పఠనాలు క్రిస్మస్ పండుగకు మనలను మరింత దగ్గరగా తీసుకుని వస్తూ ఉన్నాయి. మూడు పఠనాలు మూడు కోణాల్లో ఈ పరమ రహస్యాన్ని మనకు అర్థమయ్యేలా విశదపరుస్తూ ఉన్నాయి. దేవుడు తన ప్రణాళికను ఆయన ఎన్నుకున్న వ్యక్తుల ద్వారా నెరవేర్చడం వలన సమస్తము ఆయనకు సాధ్యమే అన్న సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రభుని రాక ముందుగానే సమస్త లోకానికి తెలియజేయడం అయింది. ఈ చివరి వారంలో మనం దేవుని ప్రేమ అనే అంశమును ధ్యానిస్తూ ఉంటాం. తన కుమారుడైన క్రీస్తు ద్వారా వెల్లడించిన దైవ ప్రేమ గూర్చి ధ్యానిస్తూ ఉంటాం. అన్ని సుగుణాలలో ప్రేమ చాలా గొప్పది, ఉన్నతమైనది, పరిశుద్ధాత్మ వరాలలో ప్రత్యేకమైనది. ప్రేమ లేకుండా నిరీక్షణ, శాంతి, ఆనందము ఉండలేదు. మొదటి పఠనము మీకా గ్రంథం నుండి వింటూ ఉన్నాం. మీకా ప్రవక్త ఇజ్రాయేలు ప్రజలకు రాబోవు రాజు గొప్ప గూర్చి ప్రవచిస్తూ ఉన్నాడు. బెత్లెహేము నుండి ఇజ్రాయేలు పాలకుడు ఉద్భవించును. అతని వంశము పురాతన కాలమునకు చెందినది. దేవుని ప్రభావంతో తన మందలను పాలించును. లోకంలో నరులెల్లరూ అతని ప్రభావమును అంగీకరింతురు. అయితే ఆ రాజు ఎప్పుడు వచ్చునో పరలోక తండ్రి మాత్రమే ఎరిగి ఉన్నాడు. రక్షకుడు వచ్చినప్పుడు సమస్త లోకానికి శాంతిని వసగును. దైవ ప్రజలు పాప బానిసత్వం నుండి విడుదలై స్వతంత్రులుగా రాబోవు స్వతంత్రులుగా జీవించెదరు. ఈ విధముగా దేవుడు రాబోవు తన రక్షణ గూర్చి మీకా ప్రవక్త ద్వారా తెలియజేయుచున్నాడు. మీకా ప్రవక్త ద్వారా ప్రవచించిన ఈ ప్రవచనం కొన్ని శతాబ్దాల ద్వారా తరువాత అక్షరాల నెరవేర్చబడింది. ఇది దేవుని ప్రేమకు తార్కాణం, నిదర్శనం. మన మీద గల ప్రేమచే ఆయన మానవ రూపాన్ని ధరించాడు. ఈ లోకంలో మానవునిగా జన్మించాడు. మనలను ప్రేమించాడు, మనలను రక్షించాడు. రెండవ పఠనము దేవుడు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశాన్ని రెండవ పఠనంలో స్పష్టం చేయబడింది. మన పాపాల పరిహారంగా ఆయన తనను తాను బలిగా అర్పించాడు. యేసుక్రీస్తు మనలో ఒకనిగా వచ్చిన ఆ పరమ రహస్యాన్ని క్రీస్తు తనను తానుగా అర్పించిన బలి ఆయన విధేయత వలన మాత్రమే సంపూర్ణంగా అర్థం చేసుకోవచ్చని రెండవ పఠనం తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ఈ లోకానికి ఏమి ఆశించక తండ్రి చిత్తాన్ని నెరవేర్చ ఆశించాడు. దేవుడు జంతు బలులను, అర్పణలను కోరలేదు. దహన బలులకు, పాప పరిహారమైన అర్పణలను ఇష్టపడలేదు. పాత బలులను అన్నింటినీ తొలగించి వాటి స్థానమున దేవుడు క్రీస్తు బలిని ఏర్పాటు చేశాడు. హెబ్రీయులకు రాయబడిన లేఖ 10వ అధ్యాయం 5, 6, 10 వచనములు. ఈ పరిశుద్ధ కార్యానికి క్రీస్తు తనను తాను త్యజించి తండ్రి దేవుని చిత్తానికి విధేయుడై మన పాప పరిహారార్థమై తనను తాను బలిగా అర్పించుకొనుటకు ఈ లోకంలో జన్మించి ఉన్నాడు. ఆయన జన్మం మనకు జీవనమును, శాంతిని, సమాధానమును, స్వతంత్రమును వసుగుచున్నది. మన జీవితం వెలుగులో ప్రకాశించుచున్నది. క్రీస్తు బలి ద్వారా మనలను ఆయనలో ఐక్యం చేసి పవిత్రులనుగా చేసి ఉన్నాడు. దేవుని పట్ల విధేయత వలన, తండ్రి దేవుని పట్ల ప్రేమ వలన, మన అందరిపై గల ప్రేమ వలన మన రక్షణార్థమై తన రక్తాన్ని చిందించాడు. ఈ అర్పణ ద్వారా, బలి ద్వారా మనందరి శాశ్వత జీవిత ద్వారములను తెరిచాడు. దేవునితో మనలను సఖ్యతపరిచాడు. ఇది దేవుని ప్రేమ వల్లనే సాధ్యమయ్యింది. ఆయన మనలను ప్రేమిస్తూనే ఉంటాడు. కనుక క్రిస్మస్ అనగా దేవుని ప్రేమయే. క్రిస్మస్ అనగా దేవుని ప్రేమను కొనియాడటమే.
దేవుని ప్రేమ అనంతమైనది, శాశ్వతమైనది. కనుక దేవుని ప్రేమకు మనం ఎల్లప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి. మన క్రిస్మస్ వేడుకలలో కూడా ఈ దేవుని ప్రేమనే మనం చూపాలి. ముఖ్యంగా బాధలలో, కష్టాల్లో, ఇబ్బందులలో ఉన్న వారికి మనం దేవుని ప్రేమను చూపాలి. అప్పుడే మన క్రిస్మస్ వేడుకలు అర్థవంతంగా ఉంటుంది. ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఈనాటి సువిశేషం మరియమ్మ ఎలిజబెత్తమ్మను దర్శించిన సంఘటనను తెలియజేస్తూ ఉంది. యేసు జననమును దూత ప్రకటించిన కొద్ది సమయంలోనే మరియమ్మ ఎలిజబెత్తమ్మను దర్శించింది. గాబ్రియేలు దూత ఈ సందర్శనను సూచించినది. నీ బంధువు ఎలిజబెత్తమ్మను చూడుము, ఆమెకు వయసు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భం ధరించి ఇది 6వ మాసం. లూకా సువార్త 1వ అధ్యాయం 36వ వచనం. ఈ విషయం గ్రహించిన మరియమ్మ యూదా సీమలు పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితంగా ప్రయాణమై వెళ్ళింది. మరియమ్మ పవిత్రాత్మ శక్తి వలన అప్పుడే గర్భం ధరించినది. దైవ కుమారుణ్ణి ఈ లోకానికి స్వాగతించటానికి ముందుగానే సిద్ధపడినది. దేవుడు తనకు అప్పగించిన పవిత్రమైన బాధ్యతను ఆమె గుర్తించినది. తన ద్వారానే లోకరక్షకుడు ఈ లోకానికి రావాల్సి ఉన్నదని గుర్తించి దేవుని సత్యాన్ని అంగీకరించినది. నీవు నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. మరియమ్మ జకరయ్య ఇంట్లో ప్రవేశించి ఎలిజబెత్తమ్మకు వందన వచనము పలికింది. పవిత్ర ఆత్మతో నింపబడి వందన వచనములు పలికింది. దైవ కుమారుడిని, లోకరక్షకుడిని గర్భం ధరించినప్పటికీ మరియమ్మ తానే స్వయంగా ఎలిజబెత్తమ్మను సందర్శించింది. యేసు ఈ లోకానికి సేవింపబడుటకు గాక సేవ చేయడానికి వస్తున్నాడన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. సేవ ద్వారా ఈ లోకంలో ఆయనను ప్రభువుగా గుర్తిస్తుంది. ప్రభు సన్నిధిలో వందన వచనములు ఎలిజబెత్తమ్మ చెవిని పడగనే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను. క్రీస్తు మన మధ్యలో ఉన్నప్పుడు మనలో సంతోషం, ఆనందం తప్పక ఉంటాయి. క్రీస్తు మన హృదయంలో నున్నప్పుడు, జన్మించినప్పుడు మన హృదయాలు, మనస్సులు ఆనందంతో గంతులు వేస్తాయి. ప్రభు మనతోటి ఉంటే మనకు ఆశీర్వాదం, శాంతి, సమాధానాలు ఉంటాయి. పవిత్ర ఆత్మ వరంతో ఎలిజబెత్తమ్మ గర్భంలోనున్న శిశువు గంతులు వేయడమే కాక ఎలిజబెత్తమ్మ కూడా ఎలుగెత్తి ఇలా పలికింది, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు.
నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. మరియమ్మ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని, దీవెనను, ధన్యతను పొందినది. క్రిస్మస్ దినమున ప్రభువు స్వీకరించుటకు ఆయుత్తపడదాం. అత్యంత రహితుడైన ఓ సర్వేశ్వర, మా మనసులను నీ కృపతో నింపమని వేడుకుంటూ ఉన్నాం. ఈ విధమున మీ దూత సందేశము ద్వారా మీ కుమారుని మనుష్యావతార వార్తనందుకుని మాకు ఆయన శిలువ పాటల ఫలితమును, ఆయన పునరుత్థాన మహిమలో చేరు భాగ్యము లభించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.